జనం బాగుంటేనే మనం బాగుంటాము అని నమ్మేటువంటి రాజకీయ నాయకుడు, పదవులని మించి ప్రజల మనసుల్ని గెలిచిన ట్రూ లీడర్, జనసేన అధినేత, ఒక్కొక్క మాటని తూటాల్లాగా వాడి తన గొంతుతో ఎన్నో ప్రజా సమస్యల్ని ప్రశ్నించి ప్రజా నాయకుడిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, are power star Pawan Kalyan గారికి ఇదే మా సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
మన తలసీమియా పేషెంట్స్ కోసం నేను కూడా ప్రత్యేకించి ఈ రోజున ఎన్టీఆర్ ట్రస్ట్కి ఈ మధ్యన ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయినాయి కాబట్టి ఒక యాభై లక్షలు విరాళం ఈరోజు నేను మేడం భువనేశ్వరి గారిని అడిగాను. మా వాళ్ళ చేత అడిగిస్తే టికెట్ కొందామంటే పదిహేను వందల రూపాయలు పెట్టి అక్కర్లేదు, మీరు కొనక్కర్లేదు అంటే, నాకు మీరందరూ డబ్బులతో కొనొచ్చారు, నేను కూడా డబ్బులతో కాకుండా పుట్టిన వస్తే చాలా గిల్టీగా అనిపించింది. అందుకని భువనేశ్వరి మేడంకి నేను త్వరలోనే ఒక యాభై లక్షల రూపాయలు తలసీమియా పేషెంట్స్ కోసం ప్రత్యేకించి పంపిస్తానని తెలియజేసుకుంటూ, మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరోమారు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మేడం భువనేశ్వరి గారి గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి.